ఈరోజు పవిత్రమైన జుమ్మా. మీ ముందు అరబీలో ఉన్న ఖుత్బా చదివి వినిపించాను. దాని తెలుగు అర్థం మరొకసారి గుర్తు చేసుకుందాం. ఇన్ అల్హమ్దులిల్లా అంటే స్తుతి స్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు, ఆరాధన అంటే భక్తి, నమాజ్ అంటే భక్తి అని అర్థం. నమాజ్ ఆరాధనలన్నీ కూడా సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి ఆకాశాలపైన ఉన్న దైవానికి మాత్రమే చెందుతాయి. ఎందుకు అంటే ఆయన ఈ భూమి ఆకాశాలను సృష్టించి భూమి ఆకాశాల్లో ఉన్న మానవులతో పాటు ప్రతి జీవిని కూడా పోషిస్తున్న పోషక దైవం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. నేను అల్హమ్దులిల్లా అన్న అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే ఈ యొక్క పోషకుడు ఆయనే అని అర్థం. అలాంటి దైవాన్ని తెలుసుకొని ఆయన్ని ఆరాధించాలి. మనిషి తన ఇష్టానుసారం చేయు ప్రతి పని నాశకరము. ఏంటండి, నాకు ఇలాగే అర్థమైంది ఖురాన్, నేను ఎలానే చేస్తా అని అంటే కుదరదు. మనిషి తన ఇష్టానుసారం చేయు ప్రతి పని నాశకరము. నాశకరమైన ప్రతి పని మనిషిని నరకమందు చేర్చును. ఇక్కడ ఇంకొక రిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మొన్న ముఖ్యంగా ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన మొన్న, దాన్ని ముస్లిం అందరం కూడా ఖండిస్తున్నాం. ప్రతి మసీదు నుంచి ఖండించాలని కోరుతున్నాం. ఎందుకంటే అమానుష చర్య, దుర్మార్గపు చర్య ఆ ఢిల్లీ పేలుడు ఘటన. ఆ ఘటన ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనేది దైవానికి తెలుసు. కానీ నింద మాత్రం నింద ముస్లింలు మోస్తున్నారు, అవమానం పాలయ్యేది కూడా ముస్లింలే. మరి చేసింది ఎవరయ్యా, ముస్లింలు కాదా అని మీరు అడగొచ్చు. ఇందాకే ఒక సూరా చదివాను, అల్హాకు ముత్తకాసుర్ హత్తాజుర్ తుముల్ మకాబిర్. మీరు ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు సంపాదించాలని వ్యామోహంలో పడిపోయారు. ఈ వ్యామోహంలో పడిపోయి సూర్య అల్ మాయిదా 5వ అధ్యాయంలో 32వ వచనంలో ఒక వాక్యం ఉంది. దైవం చెప్తున్నాడు, ఒక మానవుణ్ణి చంపితే, సమస్త మానవుల్ని చంపితే ఎంతైతే పాపం వస్తుందో, ఎంతైతే శిక్ష వస్తుందో అంత పాపము అంత శిక్ష అతనికి వస్తుంది. అకారణంగా ఒక మానవుణ్ణి చంపితే. ఒక మానవుణ్ణి కాపాడితే సమస్త మానవుల్ని కాపాడినంత పుణ్యం ఇస్తానని చెప్పి దైవం దివ్య ఖురాన్లో 5వ అధ్యాయం మళ్ళీ చెప్తున్నాను 32వ వచనంలో తెలియజేశాడు. మరి చేసింది ఎవరయ్యా అంటే డబ్బు కోసం వారసత్వంగా ముస్లింలై డబ్బు కోసం ఎలాంటి దుర్మార్గపు చర్యలు చేసేటటువంటి వారు ఎలాంటి వారు ఉన్నారంటే ఎలాంటి చర్యలైనా చేయగలరు, అంతటి దుర్మార్గులు ఉన్నారు ముస్లింల్లో కూడా కొంతమంది. వాళ్ళని ఎవరు వాడుకుంటున్నారు అనేది ఇక్కడ మనకి డబ్బు కోసం చేస్తున్నారు. ఈ డబ్బు ఎవరు ఇస్తున్నారు, వెనక నుంచి ఈ పనులు ఎవరు చేపిస్తున్నారు? అకారణంగా ఎవరు ఎలాంటి కారణం చేయరండి.
అర్థమవుతుందా? ఎటువంటి లాభం లేకుండా ఎవరు ఎటువంటి ఇంత దుర్మార్గ పనులు చేయరు. వెనక చేపించింది ఎవరు అనేది వాళ్ళని పట్టుకోవాల్సిందిగా మేము అందరం కూడా గట్టిగా మరి ఖండిస్తున్నాం. వారందరినీ పట్టుకోవాలి. ఎవరైతే ఇలాంటి చర్యలు చేస్తారో, ఇలాంటి చర్యలు చేయాలంటే భయపడేలాగా శిక్షించాలి. ఇలా తీవ్రవాదం కానీ, అకారణంగా జనాల్ని చంపడం కానీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ముస్లింలైనా, వాళ్ళు ఏ కులపోలైనా సరే, వాళ్ళు హిందువులైనా, వాళ్ళు క్రైస్తవులైనా, వాళ్ళు ఎవరైనా సరే, వాడు ఎవడైనా సరే వాణ్ణి కఠినాతి కఠినంగా ఇలాంటి పనులు చేస్తే ఇలాంటి శిక్షలు ఉంటాయా అని బహిరంగంగా, ఏదైతే మనం సౌదీలో శిక్షలు వేస్తారు, సౌదీలో అక్కడెక్కడ లేదండి తీవ్రవాదం. మన దరిద్రం ఏంటంటే ఇండియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇక్కడే ఈ తీవ్రవాదం, ఈ అమెరికా పులిమినటువంటి వ్యవహారమే తప్ప ముస్లిం పేరు పెట్టుకొని అతను చేస్తే ముస్లిం జాతిని అంతటినీ అవమానంగా చూడటం, మీరందరూ ఇంతే అనటం అది అజ్ఞానం కిందకు వస్తుంది. ఎందుకంటే 250 కోట్ల మంది నమాజ్ చేసే వాళ్ళు ఉన్నారు. అందరు మంచోళ్ళ? వాడు వారసత్వంగా నేను ముస్లిం అని చెప్పి పేరు పెట్టుకొని నమాజ్ చేసి నెత్తిన టోపీ పెట్టుకున్నంత మాత్రాన్ని అతనికి పూర్తిగా విశ్వాసి కాదు, ముస్లిం కాదు. ఇది ముస్లిం అంటే సృష్టికర్తను నమ్మి ఎవరికి హాని చేయకుండా, ఇంకా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఎవరు అయితే తమ చేతులతో, తన చూపులతో, తమ నడవడికతో ఇతరులను ఇబ్బంది పెడతారో వాళ్ళు ముస్లిమే కాదని చెప్పారు. ఇంకా జాగ్రత్తగా వినండి. మరి నోటితోనే ఇబ్బంది పెట్టొద్దంటే మనుషులను చంపమని ఇస్లాం ఎలా చెప్తుంది? ఇస్లాం చెప్పదు. ఇస్లాం అంటే దైవ ధర్మం. ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే భూమి స్టార్ట్ అయినప్పుడు స్టార్ట్ అయింది. ఇది కొత్త ధర్మం కాదు, పునఃస్థాపించారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. కాబట్టి ఇక్కడ మేము ఖండిస్తున్నాం, డబ్బు కోసం ఇలాంటి ముస్లిం పేరు పెట్టుకొని జ్ఞానం లేకుండా, ఖురాన్ జ్ఞానం లేకుండా, మరి డాక్టర్లు కదా అని అడగొచ్చు మీరు. దాంట్లో ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. డాక్టర్లు అయితే మాత్రానికి ఖురాన్ జ్ఞానం ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు డాక్టర్ వృత్తిలో వాళ్ళు ప్రవీణ్లో కాదో నాకు తెలియదు, కానీ ఖురాన్ జ్ఞానం ఉంది అని చెప్పడానికి వీల్లేదు. ఖురాన్ జ్ఞానం ఉంటే వాళ్ళు అలాంటి పని చేయరు, పరులకి హాని తలపెట్టే పనులు చేయరు. మీరు మమ్మల్ని దగ్గర దగ్గర 25 సంవత్సరాల నుంచి, ఇప్పుడు నాకు 41, మేము ఈ యొక్క దేవుణ్ణి తెలుసుకొని 25 సంవత్సరాల నుంచి మీరు మమ్మల్ని చూస్తున్నారు. చాలామంది స్థానిక ముస్లింలందరూ వారి సహోదరులు, వాళ్ళు ఇరుగు పొరుగు వారు అందరూ కూడా మంచోడు మంచోడు అని చెప్పే వాళ్ళే ఉంటారు. ఇందులో ఏ కొద్ది మంది కూడా జ్ఞానం లేకుండా డబ్బు కోసం ముస్లిం పేరు పెట్టుకొని, నెత్తిన టోపీ పెట్టుకొని, గడ్డం ఒకటి పెంచుకొని అది వారసత్వంగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి జ్ఞానం, ఖురాన్ జ్ఞానం లేదు, ఆధ్యాత్మిక జ్ఞానం లేదు. ఉంటే వాళ్ళు మనుషుల్ని ఇలా అమానుష్యంగా చంపరు. వాళ్ళని ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కఠినాతి కఠినంగా శిక్షించాలి, బహిరంగంగా శిక్షించాలి అలాంటి వాళ్ళని. అది గవర్నమెంట్ చేయాల్సినటువంటి ప్రభుత్వ బాధ్యత. అది ప్రభుత్వం తన బాధ్యతని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్వర్తించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతూ, ఈరోజు అల్హాకు ముత్తకాసుర్ హత్తాజుర్ తుముల్ మకాబిర్, మీరు ఒక్కరిని మించి ఒకరు, ఒక్కరిని మించి ఒకరు సంపాదించాలనే ధ్యాసలో పడిపోయి మీరు అదే ధ్యాసలో మరణావడిలోకి చేరుకుంటే మీరు నరకాన్ని ఖచ్చితంగా చూసి తీరుతారు అని. మరి ఏంటి డబ్బు వ్యామోహం? డబ్బుని దైవం ఇస్తాడు, అర్థమవుతుందా? ఎందుకు ఇస్తాడు అంటే డబ్బు ఇస్తే ఏం చేస్తాడు? కొంతమందికి ఆచితూచి ఇస్తా అంటున్నాడు, కొంతమందికి అమితంగా ఇస్తా అంటున్నాడు. ఆచితూచి ఇస్తే ఏం చేస్తాడు, అధికంగా ఇస్తే ఏం చేస్తాడు అనేది పరీక్ష. అర్థమవుతుందా? మరి కొంతమంది అంటున్నారు మొత్తం సోషల్ మీడియా అంతా కూడా రచ్చరచ్చ, ఇంకా పేపర్ మీడియా రచ్చరచ్చ, ముస్లింని బదనాం చేయడానికే మేము కూర్చున్నాము, న్యాయ అన్యాయాలు మర్చిపోయారు, ముస్లిం పేరు దొరికితే చాలు ట్రోత్ జాతిని అవమానించేలాగా. మరి అలాగా దయచేసి చూడొద్దు, అలా మీరు ప్రజల్లోకి అలాంటి మెసేజ్ని తీసుకెళ్ళొద్దని మేము విన్నవించుకుంటున్నాం. ఎలక్ట్రానిక్ మీడియా కానీ, పేపర్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ ఇవాళ ముస్లిం పేరు దొరికితే మొత్తం అంతా కూడా అవమానం పాలు చేయాలని చూస్తున్నారు, మొత్తం జాతికి పొలమాలని చూస్తున్నారు. అది ఎంతవరకు సమంజసమని చెప్పి మేము అడుగుతున్నాం. ఎవరినైతే అన్యాయం చేశారో అందరు మంచోళ్ళు ఉండాలని రూల్ లేదు. 250 కోట్ల మందిలో ఏ కొద్ది మందో చేస్తే టోటల్ జాతిని అవమానం పాలు చేయటం, అవమానంగా చూడటం అది కరెక్ట్ కాదని మీకు కూడా తెలుసు. కాకపోతే అలా తయారయ్యారు అందరూ. కొంతమంది అలా ఉంటే వాళ్ళకి రేటింగ్ పెరుగుతుందని చెప్పి అలా చేస్తున్నారు. అది న్యాయ అన్యాయాలు భగవంతుడు చూస్తున్నాడు. మంచి వాళ్ళకి ఎప్పుడైనా మంచే జరిగిద్ది, అది నిదానంగా అయినా కానీ సరే మంచే జరిగిద్ది. ఇది ఇంకా ఏం చెప్తున్నాడు, ఖురాన్లో కొన్ని వాక్యాలు ఉన్నాయి కదా, మీరు ముష్రికుల్ని అదే ముష్రికుల్ని కాదు సారీ కాఫీర్ని చంపండి అని ఖురాన్లో వాక్యాలు ఉన్నాయి కదా అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో చెప్తూ ఉన్నారు. ఇది ఖురాన్లో ఉన్నాయి, ఖురాన్లో ఒక్కదానిలోనే ఉన్నాయా? జాగ్రత్త గమనిస్తే అదే వాక్యాలు చంపండి అనేటటువంటి వాక్యాలు ఎవరిని? కాఫీర్ని. కాఫీర్లు అంటే ఎవరంటే అధర్మానికి పాల్పడుతూ ధర్మాన్ని అణిచివేద్దామని చూసేటటువంటి వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. కాఫీర్లు అంటే ఎవరయ్యా అంటే డైరెక్ట్ ఎవరైతే దేవుణ్ణి నమ్మరో వాళ్ళందరూ కాఫీర్లు కాదు. ధర్మాన్ని ఎవరైతే నమ్మరో, నమ్మకపోగా అధర్మానికి పాల్పడుతూ ధర్మాన్ని కూడా అణిచివేద్దామని చూసేటటువంటి వాళ్ళు కాఫీర్లు. ఇక్కడ మనకి క్లియర్గా అర్థం కావాలి. అదే విషయం మరి భగవద్గీతలో కూడా చెప్తున్నాడు. కౌరవులందరూ కూడా అధర్మానికి పాల్పడ్డారు, వాళ్ళందరిని అన్నదమ్ములను చంపమని చెప్పి భగవద్గీత చెప్తుంది. మరి ఆ వాక్యాలు ఏం చేయాలి, ఎలా తీసుకోవాలి? గ్రంథాల తప్పు కాదు, అర్థమవుతుందా? సిద్ధాంతం ప్రచారం చేసే వాళ్ళ తప్పది, వాళ్ళ అపార్థం అలా చేసుకుంటున్నారు. మరి బైబిల్లో కూడా మీరు చినిగిన చొక్కా అయినా వేసుకోండి కానీ ఒక కత్తి కొనుక్కోండి అని యేసుక్రీస్తు వారు చెప్తాడు. ఎందుకు? యుద్ధం కోసం. మరి మూసా అలైహిస్సలాం, మోషే గారు యుద్ధాలు చేశారు, అర్థమవుతుందా? ఎంతోమందిని చంపారు మూసా అలైహిస్సలాం. అలా చూసుకుంటే యుద్ధాల్లో ఎంతోమంది చనిపోయారు, కురుక్షేత్ర యుద్ధంలో ఎంతోమంది చనిపోయారు.
ఈ యుద్ధానికి సంబంధించిన వాక్యాలను తీసుకొచ్చి ఇవి ఇగో చంపమని చెప్తున్నారని చెప్పి వాటిని అపార్థంగా ప్రజల్లోకి డైవర్షన్ చేయకండి, అలాగా తీసుకెళ్ళమాకండి దయచేసి. అక్కడ ఎవరైతే ధర్మానికి ఆటంకం కలిగిస్తూ ధర్మాన్ని అనసాలని చూస్తారో, అధర్మానికి పాల్పడుతూ ఆ ధర్మాన్ని అనసాలని చూస్తారో అలాంటి వాక్యాలకి మళ్ళీ యుద్ధ వాతావరణం వస్తే మీరు ఎక్కడైనా చూడండి, సూర్య తౌబాలో వాళ్ళు చూపించేది, సూర్య మాయిదాలో, సూర్య తౌబాలో 9వ అధ్యాయంలో అవన్నీ కూడా యుద్ధకాండికి. తౌబా అంటే పశ్చాత్తాపం అర్థం, అది ఆ అధ్యాయం పేరు. పశ్చాత్తాపడ్డ వాళ్ళని వదిలిపెట్టండి. యుద్ధ సమయంలో జరిగిన సిచ్యువేషన్లో వాళ్ళకి ఇంకా మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి, వాళ్ళ గమ్యం చేరుకునేదాకా వాళ్ళకి గమ్యానికి చేర్చండి, వారికి ఆహార పదార్థాలు ఏమైనా కావాలంటే ఇవ్వండి అని చెప్పి దైవం చెప్తున్నాడు. అవన్నీ పట్టించుకోరు. యుద్ధ సమయాల్లో అవతరించిన వాక్యాలు తీసుకొచ్చి ఇప్పుడు యుద్ధం లేని సమయాల్లో ప్రజల్లోకి అపోహల్ని, ఖురాన్ పట్ల విముఖతని, ఇంకా ముస్లింల పట్ల ఏహ్య భావాన్ని దయచేసి కలిగించకండి. ఎందుకంటే మనం ఏదైతే మన జాగ్రత్తగా మనలో మంచి ఉంటుందో ఆ మంచి తీసుకుపోతే భగవంతుడు అందరికీ మంచి చేస్తాడు, మేలు చేస్తాడు. ఇక్కడ ఖురాన్ పరిభాష ఇది చివరి దైవ గ్రంథం అని చెప్పడం జరిగింది. ఖురాన్ ఏం చెప్తుందయ్యా? యుద్ధ సమయాల్లోనే కాకుండా ఖురాన్ ఏం చెప్తుందంటే పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, వారి గ్రంథాలను వారు చదవాల్సిన విధంగా చదివితే ఈ గ్రంథాన్ని కూడా నమ్ముతారు, గ్రంథాలన్నీ సమానమే. మీకు రెఫరెన్స్ కావాలంటే అదే 5వ అధ్యాయంలో మీరు చదువుకుంటారండి, మొత్తం క్లియర్గా ఉంటుంది. పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, పూర్వ గ్రంథాలని ధృవీకరించడానికే ఖురాన్ వచ్చింది. ఈ గ్రంథం ఎక్కువ, ఆ గ్రంథం ఎక్కువ, ఈ గ్రంథం తక్కువ అనే మాటలు అనకండి. ఖురాన్ చెప్తున్నటువంటి మాట. పూర్వ గ్రంథాల్లో వెలుగుంది, పూర్వ గ్రంథాల్లో మార్గదర్శకత్వం ఉంది, పూర్వ గ్రంథాల్లో సత్యం స్వస్థత ఉంది. ఇంకేం కావాలండి? అది ఉందని చెప్పడానికే ఇది వచ్చింది. మరి అది ఉన్నప్పుడు ఇది ఎందుకు వచ్చిందని మీరు అడుగుతారేమో. ఇంకా ప్రతి జాతికి ప్రవక్తను పంపించాడు. దీనితో ధర్మాన్ని అక్కడ కొంచెం కొంచెం ఇచ్చుకుంటూ ధర్మాన్ని ఇచ్చి ఇక్కడికి వచ్చేసరికి ధర్మాన్ని పరిపూర్ణం చేశాను అని చెప్పాడు. అక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడ పరిపూర్ణమైంది. అర్థమవుతుంది? ఆ ధర్మం ఎక్కడ స్టార్ట్ అయింది అంటే ఆదం అలైహిస్సలాం గారితో స్టార్ట్ అయింది. ఎక్కడ పరిపూర్ణమైంది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో చివరి దైవ గ్రంథంతో పరిపూర్ణమైంది. అది స్టార్టింగ్ పేజీ అయితే ఇది ఎండింగ్ పేజీ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏ ప్రవక్తనైనా కించపరచమని చెప్పట్లేదు. ఈ అటు ఇటు కానీ నాలెడ్జ్తోని, అటు ఇటు కానీ తెలివితేటలతోని నాదే కరెక్టు, నేను చెప్పిందే కరెక్ట్ అని వితండవాదం చేసే వాళ్ళకి దూరంగా ఉండండి. ఈ మత మార్పిళ్ళు కాదు, మత సంస్కరణ ఉంది తప్ప ఎక్కడోళ్ళు అక్కడ సంస్కరించబడి భగవంతుని తెలుసుకొని భగవంతుడికి భయపడుతూ మంచిని చేయమని చెప్పే ఖురాన్ చెప్తుంది. వారి గ్రంథాలను వారు చదవాల్సిన విధంగా చదివితే ఈ గ్రంథాన్ని నమ్ముతారంటే అర్థం ఏంటి? మీ గ్రంథాలను చదవండి అనే కదా.
ఎవరైతే గ్రంథ జ్ఞానం ఉండదో, ఎవరి దగ్గర అయితే యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉండదో, వారు ఊహ భ్రమల్లో ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇచ్చేస్తే అది మార్గభ్రష్టత్వం, అది దారి తప్పిపోవటం. అర్థమవుతుందా? ఎవరైనా భగవంతుడి గురించి చెప్పాలంటే నీ అంతరాత్మ పరిశీలన చేయాలి, నీ దగ్గర ఉన్న గ్రంథ పరిశీలన చేయాలి, నీ యొక్క యుగ పురుషుడు ఎవరైతే వచ్చారో, నీ జాతికి ప్రవక్త ఎవరైతే వచ్చారో, యుగ పురుషుడు ఎవరైతే వచ్చారో ఆయన ఏం చెప్పాడు, ఈ మూడు మ్యాచ్ కావాలి. హృదయం మ్యాచ్ కావాలి, గ్రంథం మ్యాచ్ కావాలి, యుగ పురుషుడు బోధించిన బోధ మ్యాచ్ కావాలి. అప్పుడు మాత్రమే నువ్వు ధర్మాన్ని పరిశీలించినట్టు, అప్పుడు మాత్రమే నువ్వు ధర్మంలో ఉన్నట్టు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఒక ప్రవక్త ఎక్కువ, ఒక ప్రవక్త తక్కువ అని చెప్పి కించపరచకండి, తక్కువ చేసి మాట్లాడకండి. ప్రవక్తలందరూ బోధించింది ఒకటే, భగవంతుడు ఒకే ఒక్కడు. ఆది నుంచి ఆదం అలైహిస్సలాం గారి కాడ నుంచి భూమి మీద మొట్టమొదటి మానవుడి కాడ నుంచి బోధించింది ఏందయ్యా అంటే ఇద్దరు దేవుళ్ళు లేరు, ముగ్గురు దేవుళ్ళు లేరు, ముక్కోటి దేవుళ్ళు లేరు, భగవంతుడు ఒక్కడే అని చెప్పారు. ఈ ప్రవక్తలందరూ ఇలా ఎంతమంది చెప్పారంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, లక్ష కాదు, 1,24,000 మంది పైగా ప్రవక్తలు అండ్ యుగ పురుషులు వీళ్ళు కాక, ఋషీశ్వరులు వీళ్ళు కాక, వీళ్ళందరూ కూడా భగవంతుడు ఒకే ఒక్కడు. ఆయన ఏ పేరుతో పిలిచినా కానీ ఆయన ఒకే ఒక్కడు. మంచి పేర్లన్నీ ఆయనవే. ఖురాన్ కూడా అదే చెప్తుంది. ఒక్క పేరే ఉందంటే కాదు, మంచి పేర్లన్నీ అల్లావే, దైవానివే అని చెప్పడం జరుగుతుంది. అదే ఉత్తమ పేర్లతో ఆయన్ని వేడుకోండి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సత్యం ఎక్కడుంది? ఈ యొక్క దీన్ని ఎందుకు అవమానం పాలు చేయాలనుకుంటున్నారయ్యా? చివరి దైవ ధర్మాన్ని, అంటే చివరి దైవ గ్రంథాన్ని, ఆది నుంచి వస్తున్న ధర్మాన్ని, చివరిగా నిలబడినటువంటి ధర్మాన్ని ఎందుకు అవమాన పాలు చేయాల్సి వస్తున్నారంటే సత్యం ఎక్కడుంది? సత్యం అనేది చేదుగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందరికి కూడా మాత్ర ఎట్లాగైతే జ్వరం తగిలితే మాత్ర మింగాలంటే చేదుగా ఎలా ఉంటుందో, సత్యం అనేది చేదుగా ఉంటుంది. వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మేము దేవుడు ఒక్కడని చెప్తుంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? మేము ఆరాధించే దేవుళ్ళు కాదా, మేము ప్రార్థించే దేవుళ్ళు కాదా అని చెప్పి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. వాళ్ళు యుగ పురుషులు, ఋషీశ్వరులు, వాళ్ళకి దైవత్వం ఇచ్చి వీళ్ళు కూడా దేవుళ్ళని దేవుడితో సమానంగా నిలబెట్టారు. మీరు ఎవరైతే దేవుడితో సమానంగా నిలబెట్టారో జాగ్రత్తగానండి, మీరు ఎవరినైతే దేవుడితో సమానంగా ఆరాధిస్తున్నారో వారందరూ ఎవరైనా ఎప్పుడైనా మేము దేవుళ్ళు అని చెప్పినట్టుగా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అడగమంటున్నాడు. చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో 21వ అధ్యాయంలో 24 వచనంలో వారు ఆ దైవంతో పాటు ఇతరులను కూడా సమానంగా నిలబెట్టి ఆరాధిస్తూ ఉంటే వారిని ఇలా అడగండి, మీరు ఆరాధిస్తున్నవి దేవుళ్ళని మీరు అనుకుంటే ఒక్కసారి మీ దగ్గర ఉన్న సాక్ష్యాన్ని తీసుకురండి. ఇక్కడ గొడవలు వద్దు, అర్థమవుతుందా? ఇక్కడ విద్వేషాలు వద్దు. సత్యం అసత్యం పరిశీలించుకుందాం, మంచి చెడు పరిశీలించుకుందాం, పాపం పుణ్యం పరిశీలించుకుందాం, ఏది భక్తి ఏది దారి తప్పిపోయిన భక్తి పరిశీలించుకుందాం.
ప్రేమపూర్వక వాతావరణంలో ఈ పరిశీలన జరగాలి. అర్థమవుతుందా? మరి వాళ్ళు దేవుళ్ళని ఎక్కడుందో చూపించండి. చూపించకపోతే అర్థమవుతుందా, మేము ఒకే ఒక్క దేవుణ్ణి, సృష్టికర్త అయిన దైవాన్ని మాత్రమే దేవుడిగా వేడుకొని ఆరాధిస్తున్నాం అనటానికి మీరే సాక్షులుగా ఉండండి, అంతే. అర్థమవుతుందా? మేము వినాం, మేము ఇలాగే నడుచుకుంటాం అని అంటే ఆ స్వేచ్ఛ భగవంతుడే మీకు ఇచ్చాడు. మీ ఎవరి మాట అయినా మేము ఇలాగే నడుస్తామంటే దేవుడి దగ్గర లెక్క చెప్పుకునేది మీరు. అర్థమవుతుందా? ఎవరిని దేవుడు అనాలి, ఎందుకు దేవుడు అనాలి, ఏది సాఫల్య మార్గం, ఏది విఫల మార్గం, లెక్క చెప్పుకునేది మీరు, పరిశీలించుకునేది మీరు. మా మీద పెట్టిన బాధ్యత ఏంటంటే, సత్యం మీ దగ్గరకు వచ్చినప్పుడు అది ప్రజల దగ్గరికి సత్యాన్ని మీరు సత్యంగా తీసుకెళ్ళండి. ఏంటా సత్యం? ఈ భూమి ఆకాశాలకి, ఈ సృష్టికి భగవంతుడు అనేవాడు ఒకే ఒక్కడున్నాడు. ఆయన నువ్వే పేరుతోనని పిలువు. అర్థమవుతుందా? ఆయన ఒక్కడే ఒప్పుకోవాలి. ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడే ఈ భూలోక జీవితం సాఫల్యం అవుతుంది. ఈ భూలోక జీవితంలో నీ మానవ జీవితం సఫలమవుతుంది, స్వర్గ అర్హత పొందుతావు. ఇది టెంపరరీ జీవితం. అర్థమవుతుందా? నీకు లక్షలున్నా కోట్లున్నా ఎన్నున్నా రూపాయి బిల్లమ్మట రాదు. ఉత్త చేతులతో వచ్చావు. ఇక్కడ పుణ్యాలు పాపాలు అనే కర్మలను తీసుకొని మళ్ళీ భగవంతుడి దగ్గరకు నువ్వు వెళ్ళాలి. నువ్వైనా నేనైనా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఈ కర్మలో నీకు తిండి ఎవరు పెట్టారు, నీకు భూలోకంలో సూర్యచంద్రుల్ని ఎవరు వశపరిచారు, పగలు రాత్రులను ఎవరు వశపరిచారు, నీకు జ్ఞానం ఎవరు ఇచ్చారు, నీకు కళ్ళు ఎవరు ఇచ్చారు, నీకు కాళ్ళు చేతులు ఎవరు ఇచ్చారు, నీకు బంధాలు ఎవరు ఇచ్చారు, నీకు భూలోకంలో ఒక స్థానం అంటూ ఎవరు కల్పించారు అని చెప్పి రేపు దైవం దైవదూతల తోని అడిగిస్తాడు దైవ సమక్షంలో. అప్పుడు నువ్వు నష్టపోకూడదు. ఇప్పుడు ఒక ఇంట్లో పుట్టినప్పుడు మనం చెప్తామా చెప్పమా, పలానా ఆయన కడుపును పుట్టాము, పలానా ఆయన కొడుకుని, పలానా నాకు అమ్మ, పలానా విధంగా నేను పెరిగాను, మాకు ఈ వ్యవహారం ఈ కుటుంబం ఎలాగైతే ఉందో, అసలు యజమాని ఎవరు? తల్లిదండ్రుల ద్వారా పుట్టావు, అసలు యజమాని ఎవరు? ఆ అసలు యజమానే భగవంతుడు. నీకైనా నాకైనా ప్రతి జీవికి ఇసుక నుంచి మహాపర్వతం వరకు, చిన్న మొక్క నుంచి మహావృక్షం వరకు, నీటి బిందువు నుంచి సప్త సముద్రాల వరకు, భూమి నుంచి ఆకాశం వరకు, ఇదంతా ఒకే ఒక్క యజమాని ఉన్నాడు. ఆయన్నే మనం దేవుడు అనాలి. అరబీలో చెప్తే అల్లా అనాలి, అంతే. అదే సంస్కృతంలో చెప్తే అక్షర పరబ్రహ్మ సర్వేశ్వరుడు అనాలి. అదే హెబ్రీ భాషలో చెప్తే యెహోవా సర్వశక్తి గల దేవుడు అని అనాలి. ఆయనకి మాత్రమే మనం ఆరాధన చెయ్యాలి. ఇదే మానవ జీవిత సాఫల్యం. నీ బంధాలు ఎన్నున్నా, నాకు 4 బత్తాలు ఉన్నా అయిపోతాయి, అంతమంది బలగం ఉన్నారని అంటే 4 బత్తాలు కాదు 40 బత్తాలు వండినా అయిపోతుంది. నీ ఆహారం వండితే అయిపోతుంది. నీ బంధు బలగం అంత ఉండొచ్చు, నీ స్నేహ బలగం అంత ఉండొచ్చు, కానీ నువ్వు ఒంటరిగా వెళ్ళాల్సి వస్తుంది నిన్ను పుట్టించినోడి కాడికి. వీళ్ళెవ్వరు ఎమ్మటి రారు, రూపాయి ఎమ్మటి రాదు, బంధు బలగం ఎమ్మటి రాదు. అర్థమవుతుందా? నీ తెలివితేటలతో మరణాన్ని ఆపుకోలేవు, దేవుడి దగ్గర పోకుండా ఆపుకోలేవు, నీ సంపదతో ఆపుకోలేవు, నీ యొక్క బంధు బలగంతో ఆపుకోలేవు. నిన్ను పుట్టించినోడే నువ్వు ఎప్పుడు మళ్ళీ దైవం దగ్గరికి వెళ్ళాలో డిసైడ్ చేసి మరి పంపించాడు.
అర్థమవుతుందా? ఎక్స్పైరీ డేటు తయారైనప్పుడే తయారు చేసేవాడు దాని వెనక ఎక్స్పైరీ డేట్ వేస్తాడు. టాబ్లెట్లు కానీ, పురుగు మందుల షాపులో పురుగు మందులు కానీ, మనుషుల మందులు టాబ్లెట్లు కానీ, ఏదైనా ఆహారం కానీ, అర్థమవుతుందా? ప్యాకేజ్ అయిన రోజే దాని ఎక్స్పైరీ డేట్ ఇస్తాడు. అలాగే నువ్వు తల్లి గర్భంలో పడ్డప్పుడే నీ ఎక్స్పైరీ డేట్ దేవుడు ఇచ్చాడు, కానీ నీకు తెలియదు అది. నా డేట్ నాకు తెలియదు, మనం చాలా బతుకుతాం అనుకుంటున్నాం. కాదు, ముమ్మాటికి కాదు. కాబట్టి మరొక్కసారి చెప్తున్నాను, ఎక్కడ తీవ్రవాది దాడి జరిగినా, ఎక్కడ బాంబు బ్లాస్టింగ్ జరిగినా, అక్కడ మొన్న జరిగింది హైదరాబాద్లో, మన సికింద్రాబాద్ దగ్గర జరిగింది. వెనక ఎవరున్నారా అంటే మొత్తం కుట్రదారులు ఉండి ముస్లింల మొత్తం ఉంది. ఎవరయ్యా అంటే మీకు తెలుసు, ఒక్క ముస్లిం లేడు. మొత్తం దాన్ని కోర్టుకు పోయి కూడా మళ్ళీ వాళ్ళు విడుదలై మళ్ళీ వచ్చి హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఫస్ట్ పేరు ఎవరు మోసారా అంటే ముస్లింలే మోసారు. అవమానం పాలు ఎవరయ్యారంటే ముస్లిం మోసారు. ఒక 10-15 సంవత్సరాల తర్వాత ఈ దీనికి ముస్లింలకి సంబంధం లేదని మొన్న రిపోర్ట్లు వచ్చినాయి సుప్రీంకోర్టు నుంచి. అలాగే ఇది జరగగానే ఎమ్మటే ముస్లింలని అవమానంగా వాళ్ళని అవమానించడం, అవమానంగా వాళ్ళ జాతి మొత్తానికి ఆపాదించడం, మా ముస్లిం జాతి మొత్తానికి ఆపాదించడం దయచేసి చేయకండి, విన్నవించుకుంటున్నాము. ఎవరైతే ఇలాంటి కార్యక్రమాలు చేస్తారో, ఇలాంటి విద్రోహ చర్యలు చేస్తారో ప్రజలందరి ముందు, మీడియా ముందు, సోషల్ మీడియా ముందు నేరం రుజువైతే ఇంకొకసారి అలాంటి నేరం ఎవరైనా చేయాలంటే ఒళ్ళు గగురు పొడిచి భయపడేలా వాళ్ళని శిక్షించమని అలా మేము కోరుతున్నాం. టోటల్ ముస్లిం సమాజం కోరుతుంది, మేము ఒక్కలమే కాదు, టోటల్ ముస్లిం సమాజం కోరుతుంది. కాబట్టి మీ అందరి మనం అందరం కలిసి ఉంటున్నాం, మనం అందరం అన్నదమ్ముల లాంటి వాళ్ళం. ఇక్కడ ఎవరికి కూడా మరి ఎవరు ఎక్కువ తక్కువ, మనం ఎక్కువ తక్కువ కాదు. దయచేసి ఈ యొక్క బంధాలని ఇలాగే ముందు కొనసాగిద్దాం, ఇంకా ప్రేమపూర్వకంగా ఇంకా మంచిగా కొనసాగిద్దాం. అంతేగాని విద్వేష వాతావరణాలు అవన్నీ కూడా రాకుండా కాపాడమని మరొకసారి ఆ దైవంతో కూడా దువా చేస్తూ ఆమీన్. వాకిర్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.